హాయ్ అండి, నేను మీ పక్క పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని అయితే ఇంట్లో పెట్టుకుని వ్రతం అయితే చేసుకున్నాను శ్రావణ మాసంలో. మీకు ఆల్రెడీ నేను చెప్పాను కదండి, శ్రావణ మాసంలో మూడో శుక్రవారం అందరూ వైభవ లక్ష్మి వ్రతం చేసుకున్నారు. అయితే కాకపోతే నాకైతే కుదరలేదండి, నేను అందుకే మీకు వీడియో కూడా షేర్ చేయలేదు, పెట్టలేదు. నాలుగో శుక్రవారం కుదిరితే కనుక మీతో షేర్ చేసుకుంటాను అని చెప్పాను కదండి. ఇక ఇప్పుడైతే మీకు శ్రావణ మాసంలో నాలుగో శుక్రవారం రోజు అయితే అమ్మవారిని పెట్టుకొని అమ్మవారి ప్రతిబింబం తయారు చేసుకొని అమ్మవారిని పెట్టుకొని పూజ అయితే చేసుకుంటున్నాను. అదే ఇక్కడ మీకు షేర్ చేస్తున్నానండి. ఇక్కడ అమ్మవారిని ప్రతిబింబం కానీ జడ కానీ కలశం కానీ ఇవన్నీ చూపెడుతున్నాను ఇక్కడ. ఈ జడ వచ్చేసి నేనే తయారు చేసుకున్నానండి. అయితే సగరం అయితే తీసుకొచ్చాను. ఈ సగరం తీసుకొచ్చి కూడా కనీసం ఇప్పటికి 7 సంవత్సరాలు అవుతుందండి. నేను అమ్మవారికే వాడుతున్నాను అనమాట ఆ సగరం అనేది. ఆ సగరానికి బిళ్ళలు అవి కూడా సగరం తీసుకొచ్చినాక జడది వేసి బిళ్ళలు అవి మొత్తం నేనే కుట్టుకున్నాను. ఇప్పుడు అయితే అంతకుముందు ఉప్పేసామండి, కొంచెం బిళ్ళలు పాడైతే ఏమో కవర్లేసి పెట్టేద్దామని చెప్పి ఆ బిళ్ళలను తీసేసి పెట్టాము. అయితే ఇప్పుడు మళ్ళీ ప్రత్యేకంగా అమ్మవారి కోసం అని చెప్పి జడల్లి మళ్ళీ ఆ బిళ్ళలన్నీ కుట్టుకున్నాను. ఆ జడంతా నేనే తయారు చేశాను. కుప్పిళ్ళు కూడా కొత్తయేనండి, కుప్పిళ్ళు కూడా తీసుకున్నాను. కుప్పిళ్ళు కూడా తీసుకొని చాలా సంవత్సరాలు అవుతుంది. అమ్మాయి వేసుకుంటుందని తీసుకున్నాను, కానీ ఇప్పుడు ట్రెండ్ అయితే అది కాదు కండి, ఎవరు వేయట్లేదు. ఇక అది ఎవరైనా వేసుకున్నా ఇంతగా కొత్తగా చూస్తారనమాట, అదనమాట. ఇక అందుకని అమ్మాయి కూడా వేసుకోవట్లేదు. ఇక అందుకని పక్కనే ఉన్నాయి, సరే పక్కనే పెట్టేయటం ఎందుకు, కుప్పిళ్ళు వచ్చేసి అమ్మవారికి పెడదాం బాగుంటుంది చూద్దాం అని చెప్పి జడతో పాటు ఆ బిళ్ళలు ఆ కుప్పిళ్ళు మొత్తం ఒక రోజు అయితే చేసి సెట్ చేశానండి. చాలా బాగా కుదిరింది జడ అయితే. అమ్మవారికి పెట్టినా కూడా మీకు చూపెడతాను, ఎలా ఉందనేది కూడా మీరే కామెంట్ చేద్దరు. కానీ ఇక నేనైతే పొద్దున్నే లేచినాక అమ్మవారిని తయారు చేసుకొని నేను పడుకునేసరికి 2 అయిందండి. నా గురువారం అన్నం తినేసి ఇక మొదలుపెట్టాను. మొదలుపెట్టేసరికి తెల్లారగట్ట 2 అయిందనమాట. అమ్మవారిని తయారు చేసేసరికి అమ్మవారిని పక్కన పెట్టేసుకొని తర్వాత ఒక గంట 2 గంటల సేపు అలా పడుకున్నాను. పడుకొని మళ్ళీ 5ంటికి లేసానండి. 5ంటికి లేచి మళ్ళీ ఇంటి చుట్టూరు ఊడ్చుకొచ్చి ఇంట్లో బయట మొత్తం కడుక్కొని ముగ్గులు వేసుకునేసరికి ఖచ్చితంగా 6 అయిపోయింది. 6ంటికల్లా మళ్ళీ పూర్తి చేసేసుకున్నాను బయట పని అనేది. పని చేసేసుకొని అప్పుడు ఇక మళ్ళీ స్నానం చేసి వచ్చి మళ్ళీ పిండి వంటలు అవి చేసుకోవడానికి మళ్ళీ పొయ్యి గదిలోకి వచ్చానండి. ఇక ఇప్పుడైతే నేనైతే పాలు పొయ్యి మీద పెట్టేశాను. మా సాంప్రదాయం ఏంటంటే అండి, ఇంట్లో ఒక ఫంక్షన్ కానీ ఏదైనా శుభకార్యం కానీ ఏది జరిగినా కానీ ముందు ఇంట్లో పాలు అనేది పొంగిస్తారండి. మా సైడు సాంప్రదాయం అనేది అలాగే ఉంటుంది. దేవుళ్ళ కాడ ముఖ్యంగా అయితే ఇలాగే ఉంటుంది. పాలు అయితే కంపల్సరీ పొంగించాల్సిందే, పొంగించినాకే బియ్యం వేస్తాం మేము. అందుకనే మేము కంపల్సరీ పాలు పొంగిస్తామండి. పాలు పొంగినాయి, పొంగినాక ఈ బియ్యం అది వేసుకొని బెల్లం వేసుకొని కొంచెం యాలకుల పొడి వేసుకొని పాయసం అనేది తయారు చేసుకుంటాము. అమ్మవారికి పాయసం అంటే చాలా ఇష్టం అండి, అందుకని పాయసం కూడా చేస్తున్నాను. అయితే తర్వాత వచ్చేసి అన్నం వండేసాను, పులిహోర అయితే కలుపుకుంటున్నానండి ఇక్కడ. మళ్ళీ గారెల పిండి, గారెలు వేద్దామని చెప్పి గారెల పిండి రుబ్బి పెట్టుకున్నాను. మళ్ళీ శనగలు కూడా పెట్టేసుకున్నానండి. అంటే నైటే నానబెట్టుకున్నాను శనగలు. శనగలు నైటే నానబెట్టుకుంటే తెల్లారిపాటికి చక్కగా నానతాయి కదా, అది నానతాయి. అయితే ఈసారి శనగలు అనేవి నాకు అంత గుర్తు లేదండి. ఇప్పుడు మా ఆయన గుంటూరు వెళ్ళాడు, వెళ్ళి వత్త తీసుకురావడానికి అన్నీ తీసుకొచ్చాడు. కానీ నేను శనగలు చెప్పడం మర్చిపోయాను. తెల్ల శనగలు అనేవి ఇంట్లో ఉన్నాయి, కానీ ఎర్ర శనగలు అయితేనే ఎర్ర శనగలే పెట్టాలి. అమ్మవారి కాడ ప్రసాదంగా అయినా ముత్తైదులకైనా ఎర్ర శనగలే పెట్టాలి, అది మర్చిపోయాను. అయితే మాకు ఇంటి పక్కన అంటే పేరు చెప్పవచ్చో చెప్పకూడదో తెలియదు, పేరైతే చెప్పట్లా. తను అడిగాను, అడిగితే ఉండయి వదిన అంది. ఉండయి వదిన తీసుకెళ్ళు అంది. నన్ను బతికిచ్చావే తల్లి, ఈ సంవత్సరం శనగలు లేవు, మళ్ళీ అదో కొరతగా ఉండిద్దేమో అనిపించింది నాకు. కానీ నన్ను బతికిచ్చావు, ఎన్నో కనులే కొన్నైనా ఉండి అన్నావు, అదే చాలు. నా దగ్గర కొన్ని ఉండి తన దగ్గర కొన్ని ఉంటే తనే పాపం తీసుకొచ్చి ఇచ్చి వెళ్ళిందండి నాకు. నేను ఇంట్లో అమ్మవారిని తయారు చేసుకుంటా ఫోన్ చేస్తే ఉండి వదిన అంది. అన్నీ సరే వస్తాలేమ్మా నేను తీసుకొచ్చుకుంటాను అన్నాను. ఈ లోపల వాళ్ళ అమ్మాయి అయితే పంపించిందండి నాకు. ఇక అయ్యి మా ఇంట్లో ఉండే కొన్ని శనగలు తీసుకొని ఇక నేను నానబెట్టేశాను. నానబెట్టుకొని తెల్లారికైతే అలా పెట్టేసుకున్నాను.
ఊళ్ళో దుకాణంలో అడిగానండి, ఊళ్ళో దుకాణాల్లో లేవన్నారు. ఇళ్ళ పక్కన చాలామందిని అడిగాను, లేవన్నారు. ఇక తనైతే తీసుకొచ్చి ఇచ్చిందండి. ఈ సంవత్సరానికి తన దగ్గర నా దగ్గర నానబెట్టేసి అందరికీ ముత్తైదులకు పెట్టుకున్నాను, నానబెట్టి పక్కకు పెట్టుకున్నాను. ఇంకో చెప్పాల్సిన విషయం అయితే అసలు చెప్పలేకపోతున్నాను. ఏంటిదంటే అమ్మవారికి ముందు ఎర్రచీర చూపించాను కదండి మీకు. ఎర్రచీర అయితే కట్టాము, కానీ దానిలో కొంచెం చిలుకు కలిసేసరికి స్టిప్పుగా ఉండలేదు చీర. అందుకని కుచ్చిళ్ళు అవి సరిగ్గా రాకపోయేసరికి మళ్ళీ ఆ చీర తీసేసి ఇంకో చీర అయితే కట్టాము. అమ్మవారు ఇంకో చీరలో కనిపించింది మీకు. ఫస్ట్ ఈ చీర చూపించింది రమ్మ, మళ్ళీ ఇంకో చీర చూపెడుతుంది. ఫస్ట్ చూపించకుండా ఇప్పుడు చూపెడుతున్నాను మీరు అనుకుంటారని చెప్తున్నానండి. ఇక నేనైతే పులిహోర కలిపి చింతపండు ఉడకబెట్టేశాను. ఉడకబెట్టేసి కలిపి పైన కరివేపాకు చల్లి పక్కకు పెట్టేశానండి. ఈ లోపల పాయసం కూడా అయిపోయింది అనమాట. బెల్లం అది వేసి కూడా తిప్పి పెట్టేశాను. ఇక పప్పు కూడా పక్కన పెట్టేసుకున్నాను, పప్పు కూడా ఉడికిపోతుంది. తర్వాత వచ్చేసి ఇక గారెలకైతే నూనె పోసి పక్క పొయ్యి మీద పెట్టేశానండి. పక్కన పాయసం పెట్టాను కదా, కొంచెం లూజ్ ఉంది, నీరులాగా ఉంటే పక్కన సిమ్లో పెట్టేసి పక్కన పెట్టేశాను. ఈ లోపల గారెలు కూడా వేసుకోవచ్చు కదా అని చెప్పి గారెలు అయిపోయినాక నేను పులిహోరకి తిరగమాత అనేది పెట్టుకున్నానండి. ఇక ఇప్పుడైతే గారెలు అయితే అయిపోతున్నాయి, గారెలు అయితే వేసుకుంటున్నాను. గారెలు కూడా వేసుకొని అప్పుడు నేను అమ్మవారి కాడికి వెళ్ళి మళ్ళీ అమ్మవారిని కూర్చోబెట్టుకోవటం అది ఇది మొత్తం కూడా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూపెడతానండి మీకు. ఇప్పుడు నేను చేసిన పనుల గురించి పొద్దున్నే లేచిన దగ్గర నుంచి వంటలు కానీ ఇవన్నీ మీతో షేర్ చేసుకున్నాను. ఇది కూడా మీ దాకా వచ్చిద్ది అనుకుంటున్నాను. ఇంకొక విషయం అండి, ఆ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల యూట్యూబ్ అనేది ఇంకొంతమందికి నా వీడియో అనేది షేర్ చేసిద్దండి. మీరు చేసే మేలు నాకు అదేనమాట. మీరు చేసే పెద్ద సపోర్ట్ అదే నాకు. ఎందుకంటే మీరు లైక్ చేయటం వల్ల ఆ వీడియో ఇంకొంతమందికి వెళ్ళిపోతుంది, అది వెళ్ళి షేర్ చేస్తూ ఉంటారనమాట. అది వెళ్ళిపోతూ ఉంటుంది వీడియో అనేది. అందుకే అడుగుతున్నానండి. ఇక ఇప్పుడు వచ్చేసి నేను గారెలు వేయటం కూడా అయిపోయింది. గారెలు వేసి పక్కకు పెట్టేసుకున్నాను. పక్కకు పెట్టేసుకున్నాక ఇక పులిహోరకైతే తిరగమాత పెట్టుకొని ఇక మొత్తం కలిపి పెట్టుకుంటున్నానండి. ముందే కనుక మనం చింతపండు అన్నంలో కలిపి పక్కకు పెట్టుకున్నాం అనుకోండి, ఆ పులుపు అనేది అన్నానికి పట్టి బాగుంటుంది. ఇక అందుకని ముందు పులిహోరకి చింతపండు కలిపి పక్కకు పెట్టుకున్నాను. గారెలు వేసుకున్నాక తిరగమాత వేసుకొని అప్పుడు అన్నంలో కలిపేసుకున్నానండి. ఇక మనం అది ఉప్పు అది చూడకూడదు కాబట్టి ఇక నేను ఉప్పు అయితే చూడలేదు. గారెల్లోనైనా పులిహోరలోనైనా మనం చూడలేదు. పప్పులో కూడా ఉజ్జాంపు చూసి ఉప్పు వేసేసాను అంతే. నేనైతే దేంట్లో ఉప్పు చూడకుండా పెట్టాను, ఎందుకంటే దేవుళ్ళ దగ్గర పెట్టుకోవాలి కాబట్టి దేంట్లో ఉప్పు చూడకూడదు. ఇక అది ఇక అందుకని ఇక ఇప్పుడు వచ్చేసి పప్పు అయిపోయింది, పులిహోర అయిపోయింది, గారెలు అయిపోయింది, పాయసం అయిపోయింది. మళ్ళీ శనగలు కూడా నానబెట్టుకొని పక్కన పెట్టేసుకుని వడపోసుకొని పక్కన పెట్టేసుకున్నాను. అన్నీ పక్కన పెట్టేసుకున్నానండి పొయ్యి గదిలో పక్కన పెట్టేసుకొని ఇక నేను మళ్ళీ పూజ గది కాడికి వచ్చి పూజ సామానానికి మొత్తానికి బొట్లు పెట్టుకుంటున్నాను. ఇవి కూడా అండి అంతకు ముందు రోజు గురువారం రోజే సాయంత్రం పూట ఇవన్నీ తోమి పక్కకు పెట్టేసుకున్నాను. ఇవన్నీ తోమి పక్కకు పెట్టుకున్నాను కాబట్టి ఇప్పుడు నాకు పని అనేది సులువైందనమాట. లేకుంటే నాకు ఇంకా లేట్ అయిపోయేది. ఆ రోజు నాకు పని అంతా చేసుకునేసరికి 12 అయిపోయిందండి. నాకు అంటే అమ్మాయి ఉంటే నాకు అంత ఇబ్బంది ఉండేది కాదు. అమ్మాయి స్కూల్కి వెళ్ళింది, అంటే హాస్టల్లో ఉంటుందని చెప్పాను కదా. మూడో వారం పంపించారు. కాకపోతే ఈ వారం పంపించడానికి అమ్మాయికి ఎగ్జామ్ ఉన్నాయంట, పంపించమని అన్నారు అడిగితే, అందుకని చెప్పి తీసుకురాలేదండి. లేకపోతే తీసుకొచ్చేవాళ్ళు. ఇంకొక విషయం ఏంటంటే అమ్మాయి సంవత్సరం 10th ప్రతి దానికి తీసుకొచ్చి తను ఇబ్బంది పెడతాం, మళ్ళీ సార్లు ఏదో ఒకటి అంటాం, ఇబ్బంది పడతాం ఎందుకులని ఇక నేనే కష్టపడ్డాను. అమ్మ కూడా వచ్చిందండి. అమ్మకేమో మోకాళ్ళ నొప్పులు, పాపం తను లేవటం కూర్చోవటం చేయలేదు. నేను వ్రతం అంటే అమ్మవారిని కూర్చోబెట్టుకుని పూజ చేసుకుంటున్నాను, అమ్మ కూడా వచ్చింది. ఇక తనకు తగ్గ తన పని చేసింది. ఇక నా పని అయితే నేను చేసుకోగలిగాను. అమ్మ అయితే ఎక్కువ తిరిగి చేయలేదండి. ఇక అది నేను ఇక్కడ అమ్మవారిని కూర్చోబెడటానికి కొంచెం పసుపు వేసి నీళ్ళేసి అక్కడ ఊడ్చి ఇట్లా అలికినట్టు చేసి ముగ్గు అయితే వేసుకున్నాను. ముగ్గు వేసుకొని ఇక్కడండి మనకు ఆవు పేడ దొరికితే ఆవు పేడతో అలుక్కొని ముగ్గు వేసుకుంటే ఇంకా మంచిది, చాలా మంచిది. కాకుంటే నాకు ఆవు పేడ దొరకలేదు. ఒక్క సంవత్సరం కావాలా తెలంగాణలో ఉన్నప్పుడు ఆవు పేడతో అలికి ముగ్గేసి చక్కగా అమ్మవారిని కూర్చోబెట్టుకున్నానండి. చాలా బాగా అనిపించింది. ఇంటి ముందు కూడా ఆవు పేడతో నీళ్లు చల్లుకొని ముగ్గేసుకున్నాను ఆ సంవత్సరం. భలే అనిపించింది ఆ సంవత్సరం. ఇక నేనైతే మీకు అలికిన కాడ ముగ్గు అయితే వేసేసుకుంటున్నాను. పద్మ ముగ్గు వేసుకున్నాను అమ్మవారిని కూర్చోబెట్టడం కోసం. పక్కన మీకు అమ్మవారు కనిపెడుతుంది కదా, అమ్మవారిని అయితే తయారు చేసి ఇలా ముసుగేసేసాను, కనపడకుండా ముసుగేసాను. ఇప్పుడైతే చూపించట్లేదు మీకు అమ్మవారిని, తర్వాత చూపెడతాను కూర్చోబెట్టినాక.
ఫుల్ వీడియో కూడా మీతో షేర్ చేసుకుందరు కానీ షేర్ చేసుకుంటాను. ఇంకొక విషయం అండి, మనం నేను మూడో వారం చేసుకోలేకపోతున్నాను, నేను చాలా ఫీల్ అయ్యాను. అలా ఫీల్ అయినందుకో ఏమో తెలియదు, ఈ సంవత్సరం ఇంకా బాగా అనిపించిందండి నాకు, చాలా చాలా బాగా అనిపించింది. నువ్వు అంటే మనం ఒకటి అంటే మనం ఇప్పుడు ఒకటి చేసుకోలేకపోతున్నాం, అంతకు మించి ఇంకోటి అంతకు మించే ఉంటుంది కావచ్చు అని అనిపించిందండి నాకైతే. అలా అనిపించింది అంటే నాకు చెప్పడం కూడా కుదరట్లేదు, అలా అనిపించింది. ఇక నేనైతే అమ్మవారికి పద్మం ముగ్గు వేసుకున్నాను. అక్కడ వేసుకున్నాక తులసమ్మ దగ్గరికి కూడా వచ్చి చక్కగా శుభ్రంగా ముగ్గులు అయితే వేసేసుకుని అలంకరణ చేసుకున్నాను. ఇంతవరకే చూపెడుతున్నాను. తర్వాత నేను అమ్మవారిని పూజ చేయటం కానీ ముత్తైదులు రావటం కానీ చాలామంది వచ్చారండి. ముత్తైదులు కూడా పిలిచిన వాళ్ళు అందరూ ఒక్కళ్ళు కూడా బీరుబాకుండా వచ్చారు. ఆ కాసేపు అయితే చాలా సందడిగా ఉంది మా ఇల్లు, చాలా బాగా అనిపించింది. ఆ వీడియో అనేది నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తాను. ఇప్పుడైతే అమ్మవారిని కూర్చోబెట్టుకొని అంత అలంకరణ అంతా చేసుకున్నాను. అలంకరణ అంతా చేసుకుని ఇక్కడ చూపెడుతున్నాను చూసారా, అమ్మ ఎంత ముద్దుగుందో, నా దిష్టి తగిలేలా ఉంది. ఆ పూజ అంతా అయిపోయినాకండి ఇక మా బజార్ వాళ్ళని, మా వెనక బజార్ వాళ్ళని అందరినీ పిలుచుకున్నాను. వాళ్ళందరికీ రాగానే కాళ్ళకు పసుపు రాసి బొట్టు పెట్టి పసుపు కుంకుమ ఇవన్నీ ఇచ్చుకున్నాను. ఇచ్చుకున్నాక అందరి చేత అక్షంతలు వేయించుకున్నానండి. అందరూ అమ్మవారిని చూసి దండం పెట్టుకుని అక్షంతలు వేసి నాకున్నంతలో ప్రసాదం చేసుకున్నాను కదా, ఆ ప్రసాదం అందరూ పెట్టాను. చక్కగా తీసుకెళ్లారు. నాకున్నంతలో చేసుకున్నానండి. అమ్మ అయితే చక్కగా ఆశీర్వదించింది నన్నైతే. నేను మూడో వారం చేసుకోలేకపోయానని ఫీల్ అయ్యాను కదండి, నాలుగో వారం చేసుకుంటేనే బాగుందేమో అని నాకు అనిపించింది. ఎందుకంటే నేను పిలిచిన వాళ్ళందరూ వచ్చారు, అందరూ ఆశీర్వదించారు. మా ఇల్లు ఆ కాసేపు అయితే కళకళలాడిపోయింది. పూజ చేసుకుంటే ఇలా ఉండిద్ది, ఇలా ఉంది, అంతకు మించి నీకు ఇచ్చాను చూడు అనేలాగా నాకు అనిపించింది. అంటే అంత బాగా అనిపించింది నాకైతే. అందరూ పిల్ల జల్ల పిల్లలు కూడా చాలా పిల్లలు వచ్చారు, కన్ని ముత్తైదులు అందరూ వచ్చారు. ప్రతి సంవత్సరం కన్నా ఈ సంవత్సరం నాకు బాగా జరిగింది అనిపించింది పూజ, అంత బాగుంది. నేను నెక్స్ట్ వీడియోలో మీకు చూపెడతా, చూద్దరు కానీ. అదండి ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందంట. మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తామంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మేము ముందుకు వస్తానే ఉంటానండి. మీ సపోర్ట్ వల్ల నేను ఇక్కడ దాకా వచ్చాను. వీడియోస్ తీస్తానే ఉంటా, మీ దాకా వస్తానే ఉంటాను. కదండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ అయితే చేయండి. లైక్ చేయడం వల్ల యూట్యూబ్ అనేది ఇంకొంతమందికి నా వీడియో షేర్ చేసిద్దండి. అది అంతకు మించి అయితే ఏమీ లేదు. ప్లీజ్ వీడియో అయితే లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల చెప్పాను కదా, మీరు పెద్ద సపోర్ట్ నాకు అదే అనమాట. పెద్ద సపోర్ట్ చేసినట్టు లైక్.
పెరుగును ముల్లోకాలు కరుణామయిని కంటి పాపగా చల్లగా పెరుగును ముల్లోకాలు. తల్లి నీ పేరు తలచిన చాలు, తల్లి నీ పేరు తలచిన చాలు, కలిగేను శతకోటి కళ్యాణాలు కళ్యాణాలు. మంగళగౌరి మహేశ్వరి మముగన్న తల్లి పరమేశ్వరి, మముగన్న తల్లి పరమేశ్వరి.